Hello hi, welcome to our channel Devarakonda Povi vlogs. ఈరోజు ఏం జరుగుతుందంటే sankranti, కనుమ sankranti కదా. సో ఈరోజు అయితే ఇక్కడ పెట్టారు. ఇదేంటో నాకు కూడా తెలీదు. మా పక్కన ఉన్న ఆంటీ అయితే చేస్తున్నది, అడుగుదాం. సాంప్రదాయంగా వస్తుంది ఇది కూడా, వాళ్ళు చేస్తూ ఉంటారు, నాకు కూడా తెలీదు సరిగ్గా, తెలుసుకుందాం ఆంటీని అడిగి.
రోజు భోగి, రెండవ రోజు makar sankranti, మూడవ రోజు కనుమ పండుగ, కల్ప పండుగ అని అంటారు.
ఈరోజు మీరు చేస్తున్నది
పాలు వంగిచ్చుడు అంటారు.
పాలు పొంగించడం.
ఇంటి ముందు పాలు వంగిచ్చి గౌరమ్మ పెట్టుకుంటాం. ఇంట్లో పూజ చేసుకుంటాం.
ఇందాక ఏమో అన్నారు కదా గౌరమ్మ, ఎంగిలి గౌరమ్మనా?
అంగడి గౌరమ్మ అంటారు.
అంగడి గౌరమ్మ, అంగడి గౌరమ్మ.
అంటే దీనికి ఒక్క పొద్దులు అవి ఏముండే అన్నట్టు గట్ల మామూలుగా గౌరమ్మ పెట్టుకోవాలని పెట్టుకుంటాం. శ్రావణ మాసంలో గౌరమ్మకేమో ఒక్క పొద్దులు అవి ఇవి ఉంటాయి. ఇక ఇది అంగడి గౌరమ్మ అంటే దీనికి ఏది చేసుకున్నా తప్పు లేదన్నట్టు గట్ల. పద్ధతి ప్రకారం పండుగలు జరుపుకునుడు.
పాలు ఇట్లా పెట్టి ఇవెందుకు?
అవి బట్టలు మాయి అంకులు నావి బట్టలు పెట్టుకొని అద్దము, దువ్వెన, బొమ్మ అన్ని మనం మా ఉండి పొంగిస్తున్నాం అన్నట్టు. బొమ్మ పెట్టుకోవాలి. బొమ్మ పెట్టుకొని అన్ని అద్దము, దువ్వెన, టవలు, అంకులి ధోతి, లుంగి, టవలు, నాది చీర, జాకెట్ పెట్టుకొని చేసుకుంటాం. మన బట్టలు ఉండాలి అన్నట్టు ఆడ మనం కూర్చుండి పొంగిస్తున్నట్టు.
మీ చిన్న కుండలోనే పాలు పోస్తారు, లేకపోతే పెద్ద కూడా పెట్టుకోవచ్చు?
చిన్నదే అంతే అంతే, గురిగా అంటారు దాన్ని.
చిన్నది.
చిన్న కుండలనే వంగిస్తారు ఎప్పుడు.
ఇది చిన్నపిల్లలకు భోగి పళ్ళ
భోగి పండ్ల నాడు భోగి నాడు పోసుకుంటాం. నిన్న భోగి రోజు, ఈ రోజు makar sankranti, రేపు కనుమ అని రేపు పసుబొట్లు పెట్టుకొని నిన్నటి ఇవాళ ఈ రోజు నోముకున్న చిలుకలు రేపు పంచుకొని పసుబొట్టు, నువ్విండి, రేగాయలు, బియ్యము పసుబొట్టిచ్చి ఇచ్చుకుంటాం ఓలకోలం.
నిన్న పోస్తారు, ఈరోజు ఇది.
ఇంటింటికి
ఇటు నా పైపు ఇటు ఉండే
ఇళ్ళకై బిడ్డ మోర్లకై ఆడద్దు.
నోముల రోజు ఏం చేస్తారు?
చూపిస్తా అవి కూడా. పసుపు, కుంకుమ, చిలుకలు, నువ్వుల ముద్దలు పెట్టుకొని 5 గురుగులు పెట్టుకొని ఆడ కూడా తీస్తూ. తిన్నావా నువ్వు? అన్నం తిన్నావా?
తిన్నాక
తింటే చూపిస్తా బాగా. అన్ని రెడీ చేసుకొని వచ్చి ఈడ పెట్టిన కొత్త చీర కట్టుకొని గౌరమ్మ పెట్టుకుంటా.
నేను sankranti మరి అప్పాలు ఏం చేశారు?
సగినాలు, గారెలు, అరిసెలు, అంతే మూడే.
తెలంగాణ స్పెషల్ ఏం చేసి చెప్పండి.
తెలంగాణ స్పెషల్ ఏముండదు ఈరోజు. అవి నువ్వుల ముద్దలు, చిలకలు నోముకుంటాము, నువ్వుల ముద్దలు చేసుకొని అవి కూడా నోముకుంటాం. ఏవి 13 13 నోముకొని ఇవి వాళ్ళకు పంచి పెట్టుకుంటాం రేపు. ఇవాళ అవి నోముకొని రేపు వచ్చిన వాళ్ళందరికీ పసుపు బొట్టించి అవి పంచుతాం.
ఈరోజు ఏమైనా ఫాస్టింగ్ లాంటివి ఏమైనా ఉంటుందా?
ఫాస్టింగ్ ఏముండదు,
ఫాస్టింగ్ అయితే ఏముండదు కానీ
ఫాస్టింగ్
పాలు పంపించుకున్నాక ఏమన్నా
ఇక పూజ గౌరమ్మ పెట్టుకొని
పూజ చేస్తారు.
ఇక ప్రతి ఇంటి కోడలికి బాధ్యత ఉంటది అన్నట్టు కదా.
అంటే మీ అత్త వాళ్ళకు ఉండరు కాబట్టి మీకు వస్తుంది.
అట్లనే వంగాలి, తూర్పుకు వంగాలి, అట్లనే వంగింది
ఓకే, తూర్పుకే వంగాలి.
చూసావా? దాంట్లో పాలు ఉంటాయి కదా, బియ్యం గిట్ట పోసినాం కదా, ఇక ఆ పాలతో అన్నం
అన్నం అది, అన్నం అది, అదే పాలు వంగాలి.
ఇంద్రా పొంగల్ అంటారు. అలా బియ్యం
కొన్ని బియ్యం.
ఇక్కడ మీరు కలుషాల లాంటివి పెట్టారు కదా, దేనికి పెట్టారు?
అవి వెనకట కుండలు పెట్టుకుందాం,
ఓకే.
కుండలు పెట్టుకోవాలి. కానీ ఇక లేక ఇప్పుడు ఏవో ఒకటి సదిరి పెట్టేసుకున్నా. 5 కుండలు ఒక రకపు పెట్టుకోవాలి. కానీ ఇక ఇప్పుడు కుండలు పెట్టుకుంటలేరు ఎవరు ఎక్కువ అని ఇక మామూలుగా అవి పెట్టేసుకున్నా.
ఓకే, అంటే ఆ కుండలలో ఏం వేస్తారు మీరు?
అందులో రేణగాయలు, బియ్యం, పువ్వులు, బంతి పువ్వులు వేసి అవి
ఓకే,
5 కుండలు పెట్టుకొని అన్నీ ఒక్క తరికే పెట్టుకోవాలి.
పెద్ద రెండు కుండలు ఒకదానికి.
ఇక నేను ఈసారి స్టీల్ అంతకుముందు స్టీల్ పెట్టుకుందాము, స్టీల్ పెట్టుకోవద్దు అంటుండ్రని ఇక లేకపోతే కుండలు తెప్పించి పెట్టుకుందాం మామూలుగా. కానీ ఇప్పుడు కుండలు ఎవరు పెట్టుకుంటలేరు, అవి ఏం చేసుకుని వెనకట కుండలు పెట్టుకుంటే ఆ కుండలల్లో మంచినీళ్ళకి వనకత్తుండే వెనకట కుండలు ఉన్నప్పుడు. ఇప్పుడు ఆ కుండలు ఎవరు వాడుతుండ్రు, పట్టిగా వేస్ట్ కదా. అందుకని ఆ కుండలు ఎవరు తెచ్చుకుంటలేరు. అట్లా తెచ్చుకోక చిన్న గురుగులు ఇవి
చిన్న గురుగులు.
గురుగులు తెచ్చి పెట్టుకుంటారు. నేను రాగి చెంబులు పెట్టుకుందాం అనుకుంటే అన్ని ఒక రకం లేవని ఇక స్టీల్ పెడితే స్టీల్ పెట్టుకోవద్దు అంటుండ్రు అని అట్లా అన్ని రాగి చూసి ఒకటి వెండి చెంబు ఉంటే వెండి చెంబు పెట్టేసుకున్నా.
ఇప్పుడు ఏం చేస్తారు? పూజ చేసి గౌరమ్మ చేస్తారా?
అలా ఈ మూతను గౌరమ్మ పెట్టాలి. అమ్మ
అట్లా కంపల్సరీ కట్టుకోవాలా కొంగులో? ఏమేమి వేస్తారు అందులో?
అక్షతలు పువ్వులు అంతే.
అక్షంతలు. మళ్ళీ ఎప్పుడు తీస్తారు ముడి?
చీర మార్చుకున్నప్పుడు తీసి బొట్టు డబ్బలో పెట్టుకోవాలి.
అట్లా కొంగులో కట్టుకొని అట్లా చూపించాలా?
యుగ పీతాంబరముల శోభలు నిండుగ సౌభాగ్య లక్ష్మీ రామమ్మ.
చూసారు కదా కనుమ రోజు ఎలా జరుపుకుంటారు ఏంటి, పాలు ఎలా పొంగిస్తారు ఏంటి అని చూసారు కదా. సో నాకు కూడా తెలీదు, నేను కూడా వెళ్ళి కొన్ని అయితే నేర్చుకున్నాను. ఆహా ఇలా చేస్తారు ఇలా చేస్తారు అని చెప్పి చిన్నప్పుడైతే చూసాను. ఇట్లా సేమ్ అలానే చేస్తారు, చేసి పిల్లల్ని కూర్చోబెట్టి భోగి పండ్లు వేయడం అలా చేస్తారు, అది చూసాను. కానీ ఇలా పాలు పొంగడం అయితే ఇదే ఫస్ట్ టైము. సో నాకు ఇన్ని డేస్ తర్వాత ఇదే ఫస్ట్ టైం నేను చూసాను. నాకు కూడా తెలియదు కాబట్టి తెలియని వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ హ్యాపీ sankranti. Bye bye.